మీరు పెట్టిన ముహూర్తానికే అబ్బాయి పెళ్లి జరిపిస్తున్నాం.
చాలా సంతోషం బాబు గారు.
ముహూర్తాలు పెట్టుకోగానే కాబోయే దంపతుల పేర్ల మీద అర్చన జరిపిస్తామని మొక్కున్నాం.
శుభం.
ఇదిగోండి శుభలేఖ, వాళ్ళిద్దరి పేరు మీద పూజ జరిపించండి.
అబ్బాయి పేరు కప్పగంతుల రామకృష్ణ, అమ్మాయి పేరు సిరివెన్నెల లతాదేవి. ఈ పేర్లు నాకు తెలుసు కదా బాబుగారు. మరి అమ్మాయి తల్లి తండ్రి పేర్లు, వారి గోత్రం?
తండ్రి శ్రీధర్రావు గారు, తల్లి నిర్మలమ్మ. ఆ భరద్వాజ గోత్రం. వాళ్ళది విజయవాడ. పెళ్లి 14వ తారీఖు ఉదయం అని మీకు తెలుసు కదా.
అస్య యజమానస్య భారద్వాజ గోత్రస్య రామకృష్ణనామ్యాః సీతాదేవీనామ్యాః శీఘ్రమేవ కళ్యాణ ప్రాప్త్యర్థం లక్ష్మీనారాయణ ప్రీత్యర్థం లక్ష్మీనారాయణ పూజాం కరిష్యే.
డాక్టర్ నాతో చెప్పిన విషయం నేను అమ్మగారితో చెప్పలేదు.
అమ్మగారికి ఏమైందండి?
ఆమె పరిస్థితి చాలా ప్రమాదకరంగా ఉందన్నారు. దగ్గుతోనూ నీరసంతోనూ కనిపించే ఆమె ఊపిరితిత్తులు పూర్తిగా దెబ్బతిన్నాయన్నారు. ఏ క్షణంలో ఏం జరుగుతుందో చెప్పలేం. అంతా అల్లా చేతుల్లో ఉంది.
అక్బర్, ఊరే అక్బర్, మన వెంటనే ఊరు వెళ్ళాలరా.
ఊరా? కూర్చోండమ్మా. ఏ ఊరమ్మా?
ఏ ఊరేంట్రా? మన ఊరు. మన లతకు పెళ్ళంట, 14వ తారీఖు ముహూర్తం అంట. గుళ్ళో మగపల్లి వారు మాట్లాడుతుంటే విన్నాను.
అమ్మా, మీ ఆరోగ్యం బాగుండలేదు, పైగా మనకు శుభలేఖ పంపలేదు. అలాంటప్పుడు మనం ఎందుకు వెళ్దాం?
ఊరే, ఇన్నాళ్ళు మనం ఎక్కడున్నామని వాళ్ళకి తెలియపరచలేదు కదా. అలాంటిది ఎక్కడికని వాళ్ళు శుభలేఖ పంపిస్తారు. అయినా నా కూతురు పెళ్లికి నాకెందుకురా శుభలేఖ?
అది నిజమే అనుకోండమ్మా, కాకపోతే మీ ఆరోగ్యం.
దాని గురించి ఆలోచించి నేనెంతో ముచ్చటగా పెంచుకున్న నా చిన్నారి తల్లి పెళ్లి చూడకుండా ఉండమంటావా?
అది కాదమ్మా.
నువ్వు ఇంకేం చెప్పకు. మీరిద్దరు రాకపోయినా సరే నేను ఒక్కదానైనా వెళ్ళి తీరుతాను. నేను వెళ్ళి బట్టలు సర్దుకోవాలి.
లాభం లేదు, మనం దగ్గరుండి తీసుకెళ్ళడమే మంచిది.
ఓం హాచమ్య కేశవాయ స్వాహ, నారాయణాయ స్వాహ, మాధవాయ స్వాహ, గోవిందాయ నమః. ధ్రువంతే రాజా వరుణ ధ్రువం దేవా బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. ఓం సుముహూర్తే సాన భజంత్రులు వాయించండి. ఓం మాంగళ్యంత.
ఆగరాబాయ్, తాళి కడుతూ గాని తొందర ఏం లేదు. ముందు బావగారిని కట్న కానుకల విషయాలు తెలుసని.
బావగారు, అనుకోకుండా బిజినెస్ లో చాలా పెద్ద నష్టం వచ్చింది. ఆఖరి క్షణంలో చేతికి అందవలసిన డబ్బు కూడా అందలేదు. ఒక్క వారం రోజుల్లోగా మీరు అడిగినవన్నీ సర్దుబాటు చేస్తాను. తాళి కట్టమనండి.
ఇలాంటి కబుర్లు కథలు నా దగ్గర చెప్పొద్దు. తాళి కట్టిన తర్వాత చచ్చినట్టు ఏలుకుంటాడని మీ ఉద్దేశం అంతే కదా. ఇవ్వలేకపోతే ఇవ్వలేవని ముందే చెప్పాలంటే ఆఖరి నిమిషంలో ఇలా పేచీలు పెట్టడం మర్యాద అనిపించుకోదు.
నేను ఇవ్వను అంటలేదు కదండి, కాస్త టైం అడుగుతున్నాను.
అడుగుతారండి, టైం అడుగుతారు, గడియారం అడుగుతారు. తాంబూలాలు పుచ్చుకున్నప్పుడు ఇస్తామన్నారు, టైం అడిగారు. ముహూర్తాలు పెట్టుకున్నప్పుడు ఇస్తామన్నారు, టైం అడిగారు. ఇవాళ ఉదయం ఇస్తామన్నారు, టైం అడిగారు. ఇప్పుడు మళ్ళీ టైం అడుగుతున్నారు. ఇక నాకు టైం చెల్లిపోయి నేను పోయేంత వరకు టైం అడుగుతూనే ఉంటారనుకుంటాను. నాకు కుదరదు, ఈ పెళ్లి జరగదంతే.
వదిన గారు, పీటల మీద ఆడపిల్ల పెళ్ళాగిపోతే దాని బ్రతుకు అన్యాయం అయిపోతుందండి. మీరైనా కాస్త చెప్పి ఒప్పించండి.
ఏమిటమ్మా ఎరువు బేరాలు? మా అబ్బాయికి 1.25 లక్ష సంబంధాలు వచ్చినా కాదని మీ సంబంధం ఒప్పుకున్నందుకు మాకు తగిన గుణపాఠం నేర్పారు. లేలే బాయ్, ఇంకా పెట్ల మీద పోతలా కూర్చున్నందుకు లే.
బావగారు, బావగారు, ఇప్పుడు మీరు కాదంటే మా పరువు ఏమవుతుందో ఆలోచించండి.
అబ్బా వదలవయ్యా,
మీరు అడిగినవన్నీ ఇంకో వారం రోజుల్లోగా సర్దుబాటు చేస్తాను.
ఇప్పటికైంది చాలు, మమ్మల్ని వదలండి.
బావగారు, పీటల మీద
మొదరా.
కుదరదే,
పెళ్ళాకపోతే పిల్ల భవిష్యత్తు ఏమవుతుందో ఆలోచించండి.
అరే కుదరదని చెప్తుంటే, కుదరదని చెప్తున్నాను కదయ్యా.
బాబు, నువ్వైనా కాస్త చెప్పు. ఏమండి, మీ కాళ్ళు పట్టుకుంటాను, ప్లీజ్.
యాండి
ఎవరేవిడే? ఆయన గారి మొదటి భార్య.
ఏమిటి కళ్యాణి ఇలా అయిపోయావు?
అయ్యగారు, అమ్మగారి ఆరోగ్యం.
ఒరే ఊరుకోరా, ఈ శుభ సమయంలో నా ఆరోగ్యం సంగతి ఎందుకు?
పెద్దమ్మా, పెద్దమ్మా,
అమ్మా లత, నా బంగారు తల్లి, నీ పెళ్లి కళ్ళారా చూడాలని వచ్చేసానమ్మా. ఈ ముస్తాబులో అచ్చం మహాలక్ష్మిలా ఉన్నావు. పెళ్లి కొడుకు చాలా చక్కగా ఉన్నాడు. ముహూర్తానికి వేళైపోతుంది, ఏంటి ఆలస్యం?
ఏమిటా ఇస్తామన్న కట్నం ఈ పెద్ద మనిషి ఇవ్వలేదు, అందువల్ల వెళ్ళిపోతున్నాం.
అలా మాట్లాడకండి. మా కుటుంబం గురించి మేము చెప్పుకోకూడదు, కానీ నిజానికి అన్ని విధాలుగా ఉన్నతంగా ఉన్నవాళ్ళమే. మీరు అడిగిన దానికంటే ఎక్కువ ఇవ్వగలం.
మేము అలాగే అనుకున్నాం తల్లి. కట్న కానుకలు అన్నీ కలిపి మేము అడిగింది 3 లక్షలు. ముష్టి 3 లక్షలు ఇవ్వటానికి మీ ఆయన కాళ్ళ వేళబడి బతిమలాడుతున్నాడు.
మా వారికి అంత గతేం పట్టలేదు. సమయానికి మీరు అడిగింది ఆయన చేతులు లేకపోవచ్చు. అంత మాత్రం చేత ఆయన ఏమీ లేనివాడు కాదు. మీరు తాళి కట్టించండి, ఆ తర్వాత.
ఆ తరువాత అనే మాటే వద్దంటున్నాను. మీ ఆయన పరిస్థితులు మీకు తెలియవనుకుంటాను. బిజినెస్ దెబ్బతిన్నదట, కోట్లు నష్టపోయాడట, ఇల్లు కారు అన్నీ కూడా తనఖాలో ఉన్నాయట. ఉన్నదంతా అయిన వాళ్ళ పేరు మీద పెట్టి చేతులు పైకెత్తేసి మాకు హరికథలు చెప్తున్నాడు. ఇలాంటి దిక్కుమాలిన సంబంధం
అలాంటి అశుభం మాటలు మాట్లాడకండి. మీ అబ్బాయి మా అమ్మాయి మెళ్ళో తాళి కట్టాలంటే.
అంతేనమ్మా. నువ్వేమన్నా మాయమంత్రాలతో పుట్టిస్తావా డబ్బు?
నిర్మల, ఇలా రామా. అక్క, నేను చెప్పినట్టు చెయ్యి, వెళ్ళు.
ఏమిటి కళ్యాణి?
ఏం లేదండి, నా బంగారు తల్లి పెళ్ళి అనుకున్న ముహూర్తానికి అనుకున్నట్టు జరుగుతుంది. వీళ్ళందరినీ కూర్చోమని చెప్పండి.
ఏమండి, ఈ పసుపు తాడు నా మెళ్ళో కట్టండి.
కళ్యాణి,
నా మాట కాదనకండి, కట్టండి. చూడండి, ఏ భర్త ఏ భార్యకి ఇవ్వని అపురూపమైన కానుక ఈ వజ్రాల తాళి. చాలా ఏళ్ల క్రితం మా వారు నాకు ఇది బహుమతిగా ఇచ్చారు. అప్పుడు దీని ఖరీదు 3 లక్షలు. ఇప్పుడు అంతకంటే ఎక్కువే ఉంటుంది. తీసుకోండి. చూడండి, ముందు పెళ్లి కానివ్వండి, ముహూర్తం మించిపోతుంది.
వెళ్ళి కూర్చోరా.
నువ్వు నిజంగా దేవత అక్క. నిర్మల
అమ్మా, నీ గొప్ప మనసు అర్థం చేసుకోలేక నీకు చాలా అన్యాయం చేసావమ్మా, మమ్మల్ని క్షమించు.
ఇప్పుడు అవన్నీ ఎందుకండి, శుభంగా పెళ్లి జరుగుతుంటే. నిర్మల, అమ్మాయిని తీసుకెళ్ళు. వెళ్ళమ్మా.
ఓం సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవే నా భజంత్రేలు మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే త్వం జీవ శరదాం శతం. మాంగళ్యధారణ మహోత్సవ సుముహూర్తోస్తు.
పెద్దమ్మా, అక్క, అక్క,
కళ్యాణి,
అమ్మగారు,
కళ్యాణి, అక్క,
కళ్యాణి,
అమ్మా, అక్క.
ఓం సహనాభవతు సహనో భునక్తు. ఓం శాంతి శాంతి శాంతి.
ఒరిగిందమ్మా నీతో తులస్యమ్మే ఈనాడు. మమతావేశం కన్నా మతముందా ఏనాడు. అగ్నిలోన సీతమ్మ అమ్మ వంటే నీవమ్మా, అందరాని ఆకాశంలో తార తల్లి నీవమ్మా. నీవేనమ్మా జ్యోతి, ప్రేమ జ్యోతి, జీవన జ్యోతి. నీవేనమ్మా జ్యోతి, జీవన జ్యోతి.